రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ శేఖర్. ఈరోజు మనము ఈ వీడియోలో ఒకే కంపెనీకి చెందినటువంటి ఐదు రకాల పత్తి విత్తనాల గురించి ఈరోజు మనము ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క కంపెనీ మనకు ఎన్ని సంవత్సరాల నుంచి మార్కెట్లో ఉంది, అదేవిధంగా ఈ యొక్క ఐదు వెరైటీలు మనకు ఎలాంటి నేలలకు అనుకూలంగా ఉంటుంది, ఒక ఎకరాకి ఎంత దిగుబడి వస్తుంది, వీటి యొక్క ధర ఎంత ఉంటుంది అనే పూర్తి సమాచారం అయితే ఇప్పుడు ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో అగ్రికల్చర్ విషయాలు తెలుసుకోవడానికి నా ఛానల్ని రోజు ఫాలో అయితే అవ్వండి. ఈ కంపెనీ నేమ్ వచ్చేసి వసంత్ అగ్రి బయోటెక్. ఇందులో మనకు ఐదు రకాల వెరైటీలు అయితే ఉంటాయి. అందులో మనకు మొదటి వెరైటీ కనుక చూసుకున్నట్టయితే ముద్ర, సెకండ్ వెరైటీ వచ్చేసి దిశ, మూడో వెరైటీ వచ్చేసి వీరా గోల్డ్, నాలుగో వెరైటీ వచ్చేసి మనకు కేశవ్, ఐదో వెరైటీ వచ్చేసి మనకు మహాదీక్ష అనే ఈ ఐదు రకాల వెరైటీలు అయితే ఈ యొక్క వసంత్ అగ్రి బయోటెక్ వాళ్ళలో ఉంటాయి. ఇందులో మనకు ఏ వెరైటీ మనకు ఎలాంటి నేలలకు అనుకూలంగా ఉంటుంది మరియు దీని యొక్క దిగుబడి ఎంత వస్తుంది అనే సమాచారాన్ని అయితే ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియో గిట్లా ఎక్కువగా లెంత్ అయినట్టయితే part one, part two, part three, part four, part five ఈ ఐదు రకాల వెరైటీల గురించి సపరేట్గా నేను వీడియో చేయడం అనేది అయితే జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఐదు వెరైటీలు మనకు ఎక్కువగా ఈ ముద్ర అనే వెరైటీ కనుక చూసుకున్నట్టయితే ఇది బిగ్ బోల్ సైజ్ వస్తుంది, పెద్ద కాయలు ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క దిశ అనే వెరైటీ కనుక మనం చూసినట్టయితే ఇది కూడా బిగ్ బోల్ సైజ్ వస్తుంది. ఈ యొక్క దిశ అనే వెరైటీ నల్ల నేలలు, మీడియం నేలలు, అదేవిధంగా ఎర్ర నేలలకు అనుకూలంగా ఉంటుంది. ఈ యొక్క వీరా గోల్డ్ అనేది కూడా అన్ని నేలలకు అనుకూలంగా ఉంటుంది. ఈ యొక్క కేశవు ఎర్ర నేలలు, లైట్గా నీళ్లు ఆగని భూములు, అదేవిధంగా నల్ల నల్ల రేగల భూములకు కూడా పెట్టుకోవచ్చు. ఈ యొక్క మహాదీక్ష అనే వెరైటీ కూడా అన్ని నేలలకు అనుకూలంగానే ఉంటుంది. ఈ దిగుబడి ఇచ్చేటువంటి మంచి వెరైటీలు ఎక్కువగా ఈ యొక్క వెరైటీలని తెలంగాణలో ఉన్నటువంటి రైతులు ఎక్కువగా ఉపయోగించడం జరుగుతుంది. ఎక్కువగా ఈ యొక్క మంచిర్యాల ఏరియాలో జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఎక్కువగా ఈ వెరైటీని దిగుబడి ఎక్కువగా వస్తుంది కాబట్టి రైతులు ఎక్కువగా ఈ యొక్క వసంత్ అగ్రి బయోటెక్ వాళ్ళ ఈ యొక్క ఐదు వెరైటీలను అయితే ఎక్కువగా యూజ్ చేయడం అనేది అయితే జరుగుతుంది. రైతులు ఎక్కువగా ఈ యొక్క వసంత్ అగ్రి బయోటెక్ వాళ్ళ వెరైటీలు ఎక్కువగా ఇక్కడ సేల్ చేస్తారు. అదేవిధంగా రైతులు కూడా ఎక్కువగా కొనుక్కోవడం జరుగుతుంది. కాబట్టి రైతులకు నమ్మకం ఈ యొక్క ఐదు వెరైటీలు. ఈ యొక్క ఐదు వెరైటీలు మనకు ఎంత దిగుబడిని ఇస్తుంది, దీని యొక్క కాయ ఎంత ఉంటుంది, దీని దిగుబడి ఎంత వస్తుంది అనేది నేను ఒక్కొక్క వీడియో ఒక్కొక్క వెరైటీ గురించి అయితే చేయడం జరుగుతుంది. రోజు నా ఛానల్ని అయితే ఫాలో చేసుకోండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.